Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియచేస్తా ఉన్నాము. బిడ్డలారా, ఈ దినము ఈ దిన వాగ్దానము అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని యొక్క మాటను మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం చదువుదాం. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరము దేవుని ఎదుట అతిశయింపకున్నట్లు జ్ఞానులు సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ప్రియులారా, ఈ యొక్క మాట మనం గమనించినట్లయితే దేవుడు ఒక కుటుంబం పట్ల, ఒక వ్యక్తి పట్ల ఎలాంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడో అనే విషయాన్ని ఇక్కడ మనకు తెలియచేస్తా ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఇంకా అంటున్నాడు, ఎందుకొరకు మనం ఈ లోకంలో పిలువబడ్డాము, ఎందుకు దేవుడు నిన్ను నన్ను రక్షించుకున్నాడు, మన పట్ల దేవుని చిత్తం ఏంటి, మన పట్ల దేవుని ప్రణాళిక ఏంటి, ఎందుకు దేవుని యొక్క పిలుపులో మనం ఉన్నాం, దేవుని యొక్క ఏర్పాటులో మనం ఉన్నాం అన్న సంగతి ఆయన మనకు తెలియచేస్తా ఉన్నాడు బిడ్డలారా. చూడండి, చాలామంది అంటారు, దేవుడు నన్ను ఎందుకు రక్షించుకున్నాడు, నా కుటుంబం పట్ల ఆయన చిత్తం ఏంటి, నా పట్ల ఆయన చిత్తం ఏంటి, నా పట్ల ఆయన యొక్క ప్రణాళిక ఏంటి, నా పట్ల ఆయన యొక్క ఉద్దేశం ఏంటి అని చెప్పి చాలాసార్లు ఒక సందిగ్ధమైనటువంటి ప్రశ్నలతో వారు ఉంటూ ఉంటారు బిడ్డలారా. ఆయన అంటూ ఉంటున్నాడు చూడండి, జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను పిలువబడలేదు. కానీ చూడండి, ఈ లోకంలో ఎంతోమంది మనకన్నా జ్ఞానం కలిగిన వారు ఉన్నారండి, మనకన్నా ఘనులైనటువంటి వారు ఉన్నారు, మనకన్నా గొప్ప గొప్ప వంశాలు కలిగినటువంటి వారు ఉన్నారు. కానీ అలాంటి వారు పిలవలేదు. కానీ ఆయన అంటూ ఉన్నాడు, ఏ శరీరము దేవుని ఎదుట అతిశయింపుకున్నట్లు. చూడండి, ఏ శరీరము ఎవరైతే దీనమైన స్థితిలో ఉంటున్నారో, హీనమైనటువంటి స్థితిలో ఉంటున్నారో, మనుషులు లక్ష్య పెట్టినటువంటి వారుగా ఎవరైతే ఉంటున్నారో, మనుషుల యొక్క దృష్టిలో లేని వారుగా ఎవరైతే ఉంటున్నారో అలాంటి వారి మీద ఆయన దృష్టిని సారించి ఆయన అంటూ ఉన్నాడు, ఏ శరీరం దేవుని ఎదుట అతిశయింపకున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచడానికి లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడంట. మనకన్నటువంటి జ్ఞానం కలిగిన వారు ఉన్నారు కదా, అలాంటి వారిని సిగ్గుపరచడానికి దేవుడు లోకంలో ఉన్నటువంటి మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడంట. చూడండి, జ్ఞానులు సిగ్గుపరచ లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. చూడండి, ఈ లోకం దృష్టిలో నువ్వు వెర్రివాడిగా కనపడవచ్చు, నువ్వు వెర్రిదానిగా కనపడవచ్చు, నువ్వు చెప్పే మాటలు ఎవరు లక్ష్య పెట్టకపోవచ్చు, నువ్వు చెప్పే మాటలు ఎవరు వినలేకపోవచ్చు. కానీ దేవుని యొక్క దృష్టిలో నువ్వు ఎలాంటి వాడవో తెలుసా? నువ్వు జ్ఞానులు సిగ్గుపరచడానికి లోకంలో ఉన్నటువంటి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాను అంటున్నాడు. దేవుని యొక్క దృష్టిలో నువ్వు జ్ఞానం కలిగిన వాడు.
లోక దేవుని యొక్క దృష్టిలో నువ్వు చాలా యోగ్యుడు అయినటువంటి వాడవై ఉన్నావు బిడ్డలారా. చాలామంది అంటారు ఈ లోకంలోనే నన్ను ఎవ్వరు లక్ష్య పెట్టట్లేదండి అంటారు, నన్ను ఎవ్వరూ తన లెక్కలో తీసుకోవట్లేదండి అంటారు, నా ఇంట్లో ఉన్నటువంటి వారికి నేను పనికిరాని వాడిగా అయిపోయానండి అంటారు. నా భార్య దృష్టిలో కానీ, నా పిల్లల దృష్టిలో కానీ, నా బంధువుల దృష్టిలో కానీ, నా ఇరుగు పొరుగు వారి యొక్క దృష్టిలో కానీ నేను ఏమాత్రము కూడా ఒక యోగ్యుడిగా లేనండి, నేను పనికిమాలిన వాడిగా నన్ను చూస్తున్నారండి అంటారు చాలామంది. కానీ ఆయన అంటూ ఉన్నాడు, ఎవరైతే ఈ లోకంలో జ్ఞానం కలిగిన వారు ఉన్నారో, గొప్పవారు ఉన్నారో, మరి ఎవరైతే ఎంతోమంది ఆయన అంటూ ఉన్నాడు, అలాంటి వారిని సిగ్గుపరచడానికి నీలాంటి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు అని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. మోషే జీవితాన్ని కూడా గమనించినట్లయితే మోషే నత్తివాడు, మాట మాంద్యం కలిగినటువంటి వాడు. అలాంటి వ్యక్తిని దేవుడు ఏర్పరచుకొని ఇరవై లక్షల కాల్బలాన్ని నడిపించడానికి దేవుడు తన జ్ఞానముతో, కృపతో, బలముతో నింపి ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా నడిపించడానికి ఒక నాయకత్వాన్ని, ఒక నాయకుడిగా దేవుడు మోషేకి అలాంటి కృపను అనుగ్రహించాడు దేవుని బిడ్డలారా. చూడండి, ఇలా బైబిల్లో చెప్పుకుంటూ పోతే చాలామంది ఏమీ పనికిమాలినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. సౌలు యొక్క జీవితాన్ని కూడా గమనించినట్లయితే సౌలు దేవుని యొక్క మందిరాలను, దేవుని ఆరాధించేటువంటి స్థలాలు ఎక్కడైతే ఉంటాయో, దేవుని బిడ్డలు ఎక్కడైతే కూర్చుంటారో, ప్రార్థనలు ఎక్కడైతే జరిగాయో, ఎక్కడైతే అపోస్తులు కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటారో, సంఘాలు ఎక్కడైతే ఉంటాయో అలాంటి స్థలాలకు వెళ్ళి వాళ్ళని ఎంతగానో మరి మరి చెరిపేసేవాడు, వారిని ఎంతగానో ఆటంకపరిచేవాడు, ప్రార్థనలు జరగకుండా ఆటంకాలు కలగజేసేవాడు. అలాంటి వ్యక్తిని దేవుడు ఏర్పరచుకున్నాడు. అలాంటి వ్యక్తిని దేవుడు ఏర్పరచుకొని ఈరోజు ఎన్నో ఖండాలు ఖండాలు దాటి దేవుని యొక్క సువార్త ప్రకటించడానికి అలాంటి భారము, అలాంటి బాధ్యత దేవుడు తనకు అనుగ్రహించాడు దేవుని బిడ్డలారా. ఈ లోకం దృష్టిలో వెర్రిగా ఉన్నటువంటి వారిని మాత్రమే దేవుడు ఏర్పరచుకున్నాడు. ఈ లోకము అసహించుకుంటున్నటువంటి వారిని మాత్రమే దేవుడు పిలుస్తూ ఉన్నాడు. అలాంటి వారు మాత్రమే దేవునికి కావాలి ఈరోజు. ఈ లోకం దృష్టిలో ఎవరైతే వెర్రివారిగా, ఘనహీనులుగా ఎవరైతే ఉంటారో అలాంటి వారు దేవుడికి కావాలి. అందుకే ఆయన అంటూ ఉన్నాడు చూడండి, జ్ఞానులు సిగ్గుపరచుటకు లోకం నుండి వెర్రి వారిని ఏర్పరచుకున్నాడు, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు బలహీనులైనటువంటి వారిని ఏర్పరచుకున్నాడు. చూడండి, ఎంతోమంది బలం కలిగిన వారు ఉన్నారండి. అలాంటి వారిని సిగ్గుపరచడానికి లోకంలో దేవుడు నిన్ను, బలహీనమైనటువంటి నిన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు. బలహీనమైన స్థితిలో ఉన్నావు, కానీ ఆయన అంటూ ఉన్నాడు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను అంటున్నాడు అనమాట.
నువ్వు బలహీనరాలుగా ఉన్నావేమో ఈరోజు, శక్తిహీనురాలుగా ఉన్నావేమో ఈరోజు, జ్ఞానం లేనివాడిగా ఉన్నావేమో, అయోగ్యుడిగా ఉన్నావేమో, మనుషులు లక్ష్య పెట్టలేనటువంటి వ్యక్తిగా ఉన్నావేమో, ఎవరి దృష్టి నీ మీద పడట్లేదేమో, ఈ లోకమంతా నిన్ను దూరం పెట్టేస్తా ఉన్నదేమో, తల్లిదండ్రులు కూడా నిన్ను దూరం పెట్టేస్తా ఉన్నారేమో. అలాంటి వారి దృష్టిలో నువ్వు ఘనహీనమైన పరిస్థితిలో ఉన్నా సరే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నువ్వు నా ఏర్పాట్లో ఉన్నావు, నువ్వు నా సంకల్పంలో ఉన్నావు, నీవు నా ఉద్దేశంలో ఉన్నావు అని చెప్పి ఆయన మరొకసారి నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, పరిస్థితుల వైపు చూడొద్దు, వారి వైపు వీరి వైపు చూడొద్దు, దేవుని వైపు చూడు, దేవుని మీద దృష్టి సారించు. దేవుని యొక్క ఏర్పాట్లో ఉన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు, దేవుని యొక్క చిత్తంలో నువ్వు ఉన్న సంగతి మర్చిపోవద్దు. దేవుని యొక్క కనుదృష్టి నీ మీద ఉన్నది, దేవుని యొక్క అరచేతుల్లో నువ్వు చెక్కబడి ఉన్నావు, ఆయన యొక్క అరచేతుల్లో నీ స్వరూపము చెక్కబడి ఉన్నది. దేవుడు నిన్ను ఒక యూనిక్గా దేవుడు తయారు చేశాడు. కనుక దేవుని మీద దృష్టి ఉంచు దేవుని బిడ్డలారా. దేవుడే నిన్ను ఆశీర్వదించాడు, దేవుడే నిన్ను అనేకులకు తలగా నిలబెడతాడు. దేవుడి ఇటు మాటలు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి. మా పిలుపు, మా ఏర్పాటు ఏంటో మాకు తెలియచేసావు ప్రభా. ఎందుకొరకు మమ్మల్ని పిలుచుకున్నావో, మా పట్ల నీ ప్రణాళిక ఏంటో, మా పట్ల నీ ఉద్దేశం ఏంటో ప్రభా మీరు మాకు తెలియచేస్తూ వచ్చినందుకు వందనాలు. లోకంలో ఘనులైన వారిని సిగ్గుపరచడానికి అయ్యా అయ్యా జ్ఞానం లేని మమ్మల్ని ఏర్పరచుకున్నావు ప్రభా. బలవంతులైన వారిని సిగ్గుపరచడానికి ప్రభా బలహీనులైన మమ్మల్ని ఏర్పరచుకున్నావు ప్రభా. నువ్వు ఏర్పరచుకున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. నీ కృపలో, నీ ఏర్పాట్లో, నీ సంకల్పంలో, నీ చిత్తంలో, నీ ఉద్దేశంలో మేము ఉన్నాము ప్రభా. దేవా నీకు వందనాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ మరొకసారి బలపరచండి. ఈ దిన దీవెనల చేత నింపి మీరే ఆశీర్వదించి దీవించి ప్రభా మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.